ఒక సహోదరి అండి, అనేక సంవత్సరములుగా ప్రార్థనా మందిరానికి వెళుతుంది. ఆమె జీవితంలో సంతోషము అనేది కొదువైపోయింది. ఎవరికి చెప్పుకోవాలో తెలియడం లేదు. బంధువుల ద్వారా ఆదరణ లేదు, కుటుంబస్తుల ద్వారా సంతోషము అనేది ఆమె జీవితంలో కరువైపోయి ఉందండి. తెలిసిన వారి ద్వారా ఆమెను ఇంకనూ చిన్న చూపుగా అవమానకరంగా మాట్లాడుతున్నారు. పోని ప్రార్థనా మందిరానికి వెళితే ప్రార్థనా మందిరంలో ఆమెను చిన్న చూపుగా చూస్తున్నారు, అవమానకరంగా మాట్లాడుతున్నారు. ఎందుకని అంటే ఆమె నడుము వంగిపోయి ఎంత మాత్రము చక్కగా నిలబడలేనటువంటి పరిస్థితి. అయితే ఒకరోజు ఆమె కోసం యేసయ్య ఆ ప్రార్థన మందిరానికి వెళ్ళాడండి. ఆమె అప్పటికే ముప్పై ఎనిమిది ఏళ్ల నుండి దేవుని మందిరాన్ని విడిచిపెట్టలేదు. మనకేదైనా బాధ కలిగితే మన ప్రార్థన మందిరానికి వెళ్ళమండి. మనకేదైనా రోగము కలిగితే ఆ రోగము ద్వారా మనకు విడుదల కలగదని చెప్పినప్పుడు మనం దేవుని మందిరం వెళ్లకుండా ఆటంకపరుస్తూ ఉంటాం. దేవుని మందిరాన్ని, దేవుని వాక్యాన్ని వినే వాళ్ళని విననీయము, ఆటంకపరుస్తూ ఉంటామండి. కానీ ఈమె చూడండి, ముప్పై ఎనిమిది సంవత్సరాల నుండి ప్రార్థనా మందిరాన్ని విడిచిపెట్టలేదు. అయితే ఒకానొక సమయమున యేసయ్య ఆమె కొరకు ఆ ప్రార్థనా మందిరానికి వెళ్ళాడు. వెళ్ళి ఆమెను చూచి అమ్మా అని పిలిచి ఆమె మీద చేతులుంచగానే ఆమె చక్కగా లేచి నిలవబడి దేవుని మహిమపరిచిందండి. దేవునికి స్తోత్రం. ఆమెకున్నటువంటి అనేది తొలగిపోయినది. అందుకే వాక్యం ఏమంటుందంటే, అనేక మంది ప్రజలట ఆమెను చూచిన వారట, ఎగతాళిగా మాట్లాడిన వారట, దూషించిన వారట ఆమెను చూచి తల దించుకున్నారు. ఈ రోజున అటువంటి స్థితి నీకు ఉన్నదేమో. నీ స్త్రీ వలె అనేక వైద్యుల చేత తిప్పలబడుతున్నావు, కానీ రోగము నయము కావడం లేదు. నీకున్నటువంటి బలహీనత తొలగిపోలేదు. నీ జీవితం అప్పులమయముగా మలచబడి కృంగిపోతున్నావేమో. మరి ఏ సమస్యను బట్టి ఆ స్త్రీ వలె నువ్వు నడిపించబడుతున్నావో, నీవైతే ఆ స్త్రీ వలె ప్రార్థన మందిరానికి వెళ్ళటం ఆపవద్దు, వెళుతూ ఉండు. ఒకానొక సమయంలో నా ప్రభు నిన్ను ప్రేమించి నీ ప్రతి బలహీనత నుంచి విడిపించగలిగిన వాడు. ఆమేన్. బైబిల్ గ్రంథంలో ఒక మాట చదువుకుందాం. పన్నెండవ కీర్తన ఐదవ వచనం, బాధపడు వారికి చేయబడిన బలత్కారమును బట్టి దరిద్రుల నిట్టూర్పును బట్టి నేనిప్పుడే లేచెదను, రక్షణ కోరుకుని వారికి నేను రక్షణ కలుగు చేసేదను అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఆమేన్. సహోదరి బాధపరచబడుతుందండి. ఆమెను బాధించేవారు బలవంతులై ఉన్నారు. ఈరోజు నిన్ను బాధించేవాడు బలవంతుడవై ఉండవచ్చు. నీవైతే ఈ నడుము వంగిపోయిన స్త్రీ వలె దేవుణ్ణి వదిలిపెట్టవద్దు, సంఘాన్ని విడిచిపెట్టవద్దు, సేవకుని విడిచిపెట్టవద్దు, మందిరానికి వెళుతూ ఉండు. రక్షణను కోరుకొనగలిగితే నీవు స్వస్థతను కోరుకొనగలిగితే, నీవు విశ్వాసమును కోరుకొనగలిగితే, నీవు దేవుని ద్వారా ఆశ్చర్య కార్యములు కోరుకొనగలిగితే, నా ప్రభు ఇప్పుడే లేచి నీ విషయమై రక్షణను కలుగు చేయగలిగిన వాడు, నీ విషయమై మేలు చేయగలిగిన వాడు, అవమానపరచబడిన వారి ఎదుట నిన్ను ఘనపరచగలిగిన దేవుడు యేసయ్య ఒక్కడేనండి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, బాధపరచబడు వారికి కలుగు బలాత్కారమును బట్టి దరిద్రుల నిట్టూర్పును బట్టి నేను ఇప్పుడే లేచెదనని మీరు తెలియపరుచున్నారు ప్రభా. ఈరోజు నీ బిడ్డలు ఎవరైతే బాధించబడుతున్నారో, అవమానపరచబడుతున్నారో, హేళన చేయబడుతున్నారో, త్రోసివేయబడుచున్నారో, తండ్రి నడుము వంగిపోయిన స్త్రీ వలె వారు దేవుని మందిరాన్ని విడిచిపెట్టక, నిన్ను విడిచిపెట్టక నీ నామస్మరణ ఎవరైతే కలిగి ఉన్నారో నిశ్చయముగా అటువంటి బిడ్డల నిమిత్తమై మీరు ఇప్పుడే ఒక మహిమగల కార్యము జరిగించండి. ఆ కార్యము ద్వారా బిడ్డల జీవితంలో కూడా మీరు కార్యము జరిగించినప్పుడు వారు ఆశ్చర్యమునకు గురై మీ నామాన్ని స్తుతించేటువంటి గొప్ప భాగ్యాన్ని కలుగు చేసి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.